నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచంలో చాలా మంది అవయవ దానాలు చేయకపోవడంతో అయితే చాలా మంది అవయవాలు అవసరం ఉన్నవారు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ఆ యొక్క పరిస్థితిని గమనించిన కువైట్ ఆరోగ్య శాఖ అధికారులు కువైట్లో పలు అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఫలితంగా కువైట్లో మరణాంతరం అవయవ దాతల సంఖ్యలో కువైట్ దేశం అరబ్ ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉందని చెప్పి మరియు మిడిల్ ఈస్ట్లో రెండవ స్థానంలో ఉందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సంవత్సరానికి కువైట్లో 100 కిడ్నీ మార్పిడులు జరుగుతూ ఉన్నాయి మరియు 16 కాలేయ మార్పిడులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు చాలా మంది అవయవ దానాలు చేశారని చెప్పి వాళ్ళు చనిపోయిన మరణాంతరం మనం చూసుకుంటే కువైట్ ఆరోగ్య శాఖ వారిని గుర్తించి వారి యొక్క అవయవాలు ఇతరులకు అయితే ట్రాన్స్ప్లేషన్ చేస్తూ ఉన్నామని చెప్పి తెలపడం జరిగింది. ఇలా అవయవ దానాలు చేసే వారిలో ప్రవాసులలో మనం చూసుకుంటే భారతీయులు ముందు స్థానంలో ఉన్నారని చెప్పి, అలాగే కువైటీయులు అలాగే ఇతర దేశస్తులు కూడా ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. రక్తదానం మరియు అవయవ దానాలలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అవయవ దానం మరియు రక్తదానం చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.